భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 కే గ్రామ, ఇంటర్మీడియట్ మరియు జిల్లా స్థాయిలలో స్థానిక ప్రభుత్వ సంస్థలైన పంచాయతీలకు ఎన్నికల నిర్వహణ గురించి తెలియజేస్తుంది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. పర్యవేక్షణ, దిశానిర్దేశం మరియు నియంత్రణ. ఎన్నికల జాబితాల తయారీ మరియు అన్ని పంచాయతీ ఎన్నికల నిర్వహణను పర్యవేక్షించడం, నిర్దేశించడం మరియు నియంత్రించడం వంటి బాధ్యత రాష్ట్ర ఎన్నికల కమిషన్కు అప్పగించబడింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్. ఈ కమిషన్కు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాయకత్వం వహిస్తారు. ఆయనను సంబంధిత రాష్ట్ర గవర్నర్ నియమిస్తారు. నిబంధన 2. సర్వీస్ షరతులు మరియు పదవీకాలం. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ యొక్క సేవా షరతులు మరియు పదవీకాలం రాష్ట్ర శాసనసభ రూపొందించిన ఏవైనా చట్టాలకు లోబడి గవర్నర్ సెట్ చేసిన నియమాల ద్వారా నిర్ణయించబడతాయి. తొలగింపుకు వ్యతిరేకంగా రక్షణ. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ను అదే పద్ధతిలో మరియు అదే కారణాలపై హైకోర్టు న్యాయమూర్తి పదవి నుండి మాత్రమే తొలగించగలరు. అదనంగా, వారి నియామకం తర్వాత వారి సేవా షరతులను వారి ప్రతికూలతకు మార్చలేరు. నిబంధన 3. సిబ్బందిని సమకూర్చడం. రాష్ట్ర ఎన్నికల సంఘం అభ్యర్థించినప్పుడు కమిషన్ తన విధులను సమర్థవంతంగా నిర్వర్తించేందుకు అవసరమైన సిబ్బందిని గవర్నర్ తప్పనిసరిగా అందుబాటులో ఉంచాలి. నిబంధన 4. రాష్ట్ర శాసనసభ పాత్ర. ఈ చట్టాలు రాజ్యాంగంలోని నిబంధనలకు విరుద్ధంగా లేనంత వరకు పంచాయతీలకు ఎన్నికలకు సంబంధించిన లేదా వాటికి సంబంధించిన అన్ని విషయాలకు సంబంధించి చట్టాలను రూపొందించడానికి రాష్ట్ర శాసనసభకు అధికారం ఉంటుంది. సారాంశంలో, ఆర్టికల్ 243 కే పంచాయతీల ఎన్నికల ప్రక్రియ స్వతంత్రంగా మరియు న్యాయంగా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. ఇది తన విధులను సమర్థవంతంగా నిర్వహించడానికి అవసరమైన అధికారం, సిబ్బంది మరియు రక్షణను అందించిన ప్రత్యేక రాష్ట్ర ఎన్నికల కమిషన్ ద్వారా అందించబడుతుంది. భారత సంవిధానము భాగము 9. పంచాయతీలు. ఆర్టికల్ 243 కే. పంచాయతీలకు ఎన్నికలు. 1. అన్ని పంచాయతీలకు ఓటర్ల జాబితాను తయారు చేయుట మరియు అన్ని ఎన్నికల నిర్వహణ యొక్క పర్యవేక్షణ, ఆదేశము మరియు నియంత్రణ గవర్నరుచే నియమింపబడు రాజ్య ఎన్నికల కమిషనరుచే కూడియుండు రాజ్య ఎన్నికల కమిషనుయందు నిహితమై యుండును. 2. రాజ్య శాసన మండలి చేయు ఏదేని శాసనము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాజ్య ఎన్నికల కమిషనరు సేవా షరతులు మరియు పదవీ కాలము గవర్నరు నియమము ద్వారా నిర్ధారించునట్టిదిగా ఉండవలెను.
అయితే రాజ్య ఎన్నికల కమిషనరును ఉన్నత న్యాయస్థానపు న్యాయాధీశుని ఏ రీతిగా మరియు ఏ కారణములతో పదవి నుండి తొలగించవచ్చునో ఆ రీతిగాను మరియు ఆ కారణములతో తప్ప పదవి నుండి తొలగింపరాదు. మరియు రాజ్య ఎన్నికల కమిషనరు సేవా షరతులను మరియు ఆయన నియామకము తరువాత ఆయనకు అననుకూలముగా మార్చరాదు. 3. రాజ్య ఎన్నికల కమిషనరు ఖండము 1 ద్వారా ఒసగబడిన కృత్యములు నిర్వహించుటకు అవసరమైనట్టి సిబ్బందిని సమకూర్చవలసినదిగా కోరినప్పుడు గవర్నరు అట్టి సిబ్బందిని రాజ్య ఎన్నికల కమిషనుకు లభ్యము చేయవలెను. 4. ఈ సంవిధానము యొక్క నిబంధనలకు అధ్యధీనమై రాజ్య శాసనమండలి శాసనము ద్వారా పంచాయతీల ఎన్నికలకు చెందిన లేక దానికి సంబంధించిన అన్ని విషయముల గురించి నిబంధనలు చేయవచ్చును. The Constitution of India. Part 9. The Panchayats. Article 243 K. Elections to the Panchayats. 1. The superintendence, direction and control of the preparation of electoral rolls for, and the conduct of, all elections to the panchayats shall be vested in a state election commission consisting of a state election commissioner to be appointed by the governor. 2. Subject to the provisions of any law made by the legislature of a state, the conditions of service and tenure of office of the state election commissioner shall be such as the governor may by rule determine. Provided that the state election commissioner shall not be removed from his office except in like manner and on the like grounds as a judge of a high court, and the conditions of service of the state election commissioner shall not be varied to his disadvantage after his appointment. 3. The governor of a state shall, when so requested by the State Election Commission, make available to the State Election Commission such staff as may be necessary for the discharge of the functions conferred on the State Election Commission by Clause 1. 4. Subject to the provisions of this Constitution, the legislature of a state may, by law, make provision with respect to all matters relating to, or in connection with, elections to the panchayats.